కుప్పం కుటుంబ సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఇప్పుడు మనం యుద్ధానికి ఎదుర్కోబోతున్నావునా కాదా? అందరూ ఇక్కడికి వచ్చారు. ఎవరు? ఆ సైనికుల్ని వెనకాల మీ ప్రతి ఒక్కరిని ముందుకి నడిచి ఆయన్ని నడిపించి మీ ప్రభుత్వం అనేది మీరు తీసుకురావాలి. నేను కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ. ఈ ఐదు సంవత్సరాలు ప్రతి వర్గం చెందిన జనాలు అందరూ చాలా ఎదుర్కొన్నారు జీవితంలో, అవునా కాదా చెప్పండి. ఈ ఐదు సంవత్సరాలు ఒక అభివృద్ధి లేదు, నిరుద్యోగం ఎక్కువైపోయింది, మహిళలకి రక్షణ లేదు, రౌడీ రాజ్యము, బాగా చెప్తున్నారు, రౌడీ రాజ్యం. ఆ రౌడీ రాజ్యంతో ప్రజలందరూ నోరు మూసేసి వాళ్ళు డబ్బు తీసేసుకుని మీ ప్రజల సొమ్మంతా తీసుకుని దోసుకుని తింటున్నారు. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. ఒక అభివృద్ధి లేదు, ఏ కుటుంబంలో కూడా సంతోషం అనేది లేకుండా పోయింది. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. మహిళలు కూడా రక్షణ లేదు. గడ్డ దిగిన తర్వాత యువకులకి అలవాటు చేస్తున్నారు ఈ ప్రభుత్వం. వాళ్ళేమో ఆడబిడ్డలకి అలవాటు చేస్తున్నారు మన ఇంట్లో ఆడబిడ్డలకి. దాని తర్వాత ఏమవుతుంది, వాళ్ళ ఆడబిడ్డ మీద అత్యాచారం చేస్తున్నారు. అక్కడితో వాళ్ళు చెప్పుకోలేక వాళ్ళ బాధలు వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. అట్లనే ఒక మహిళ, ఆ మహిళకి మహిళలు చూస్తే నాకు గుర్తుకొచ్చింది, రంజాన్ సమయం అప్పుడు ఆ అమ్మాయి నమాజ్ చదువుకోవటానికి వెళ్తే ఒక ycp నాయకుడు ఆ అమ్మాయిని ఆపి ఆ బుర్కా ఎత్తి నాన్న మాట్లాడతారు. ఆడికి ఎంత ధైర్యం ఉండాలి మీరు చెప్పండి. ఎందుకంటే ఆ ధైర్యం అనేది ఎందుకు ఈ ప్రభుత్వానికి ycp నాయకుడికి వచ్చింది? వారికి తెలుసు వాళ్ళ నాయకుడు ఏం చేయడు, వీళ్ళు ఇష్ట రాజ్యం చేయొచ్చని. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. అట్లానే మన కార్యకర్తలు, చాలా మంది కార్యకర్తలు చంపేశారు. ఎవరు తెలుగుదేశం కార్యకర్త బాగా పనిచేస్తున్నాడు, ఆ కార్యకర్తను ఆపటం, చంపేయటం. ఇదే కాదు, ప్రజలు కూడా చాలా ఎదుర్కొన్నారు. చాలా మంది కుటుంబాలు.